Okay sir.
Thank you అండి. డైలీ మీరు స్క్రీన్ షేర్ చేస్తున్నారు, ఫాస్ట్గా చెప్పగలుగుతున్నాము.
సార్ నా నాకు ఇది బెనిఫిట్ అయింది సార్.
ఏంటంటే
స్క్రీన్ షేర్ చేయడం వల్ల. నాకు అసలు ఇంటర్నెట్ గురించి అసలు తెలియదు సరిగా. ఎలా స్క్రీన్ షేర్ చేయాలి అదంతా అసలు రికార్డింగు అవి ఏమీ తెలీదు. ఈ క్లాసెస్లో చేయడం వల్ల నాకు బెనిఫిట్ అయింది సార్.
మీకు ఫుల్ నాలెడ్జ్ వచ్చింది.
అవును సార్. అసలు ఎలా యూజ్ చేయాలి స్కైప్ అనేది అసలు ఏం తెలిసేది కాదు నాకు. స్టార్టింగ్లో భయం వేసింది ఒక టూ డేస్ అలా స్క్రీన్ షేర్ చేయాలంటే. తర్వాత బాగా అలవాటు అయిపోయింది సార్ మీరు ఎంకరేజ్ చేయడం వల్లనే.
అవును.
అండ్ కోర్ కోర్సు కూడా నేను యూట్యూబ్లో చూసే జాయిన్ అయ్యాను. ఇంతకుముందు నేను ఒక ఇన్స్టిట్యూట్లో చేశాను ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అలా. అసలు నాకు కొంచెం కానీ అర్థం అవ్వలేదండి.
జాయిన్ అయ్యారు ఆల్రెడీ మీరు?
జాయిన్ అయ్యాను ఒకసారి, కానీ నేను ప్రాక్టీస్ ఏం చేయలేదు. ఎందుకంటే నాకు అది స్టెప్ బై స్టెప్ ఎలా చేయాలో నాకు అసలు మైండ్లో ఫిక్స్ అవ్వలేదు అది. అందులోనూ మొత్తం ఇంగ్లీషే అలా అవడం వల్ల అమీర్పేటలో చేశా ఒకసారి. కానీ మీ తెలు మీరు తెలుగులో చెప్పడం వల్ల అన్నీ వినేసరికి నాకు స్టెప్ బై స్టెప్ అన్నీ మైండ్లో గుర్తుండిపోయాయి. నేను మొన్న ఒకసారి మా తెలిసిన అబ్బాయి ఉన్నాడు, అబ్బాయి రియల్ టైంలో వర్క్ చేస్తున్నాడు సార్. అబ్బాయి దగ్గరికి వెళ్తే మామూలుగా రియల్ టైంలో ఎలా ఉంటుందని అబ్బాయి ఇంప్లిమెంటేషన్ ప్రాజెక్ట్ దగ్గర స్టార్ట్ చేశాడు. అయితే అబ్బాయి అంటున్నాడు, ఇంతగా నాలెడ్జ్ ఉంటుందని అనుకోలేదక్క అనేసి అంటున్నాడు. మీరు అప్పటికే ఒక టెన్ ఫిఫ్టీన్ క్లాసెస్లోనే మొత్తం ఎలా ఉంటుంది ప్రాజెక్ట్ అనేసి చెప్పేశారు మీరు.
ఓకే.
ఆ అబ్బాయి ఆశ్చర్యపోయాడు, అసలు ఇంత గ్యాదర్ చేశారు ఇన్ఫర్మేషన్ మొత్తము అంటే, మాకు సార్ ఇవన్నీ అప్పుడే కవర్ చేసేసారు అని అన్న.
ఇంకా ఉంది మీకు, ఇంకా ఉంది, చాలా ఉంది చెప్పాల్సింది.
కానీ చాలా బాగా అర్థమవుతుంది సార్. ఆ అబ్బాయి కానీ అన్నాడు, మామూలుగా నేను ఆ ఫీల్డ్ స్టేటస్లు అవి ఎందులో ఉంటాయి అనేసి అడిగాడు అనమాట. నేను చెప్పా జిఎల్ అకౌంట్స్లో ఉంటాయి, ఆ వెండర్ వాటిల్లో మామూలుగా పోస్టింగ్ కీస్కి ఫీల్డ్స్ ఉంటాయి, జిఎల్ అకౌంట్ గ్రూప్స్లో ఫీల్డ్స్ ఉంటాయి, అలాగే వెండర్స్ క్రియేట్ చేసేటప్పుడు అవన్నీ ఫీల్డ్స్ అన్నీ చెప్తే ఇంత బాగా తెలుసుకున్నావు అక్క అనేసి అంటున్నాడు. అంత క్లారిటీగా చెప్పారు సార్ మీరు.
ఓకే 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 ఓకే
స్టార్టింగ్లో అయితే నేను చాలా భయపడ్డా, ఆయన కోర్సు చెయ్యి ఇంకొకసారి అన్నప్పుడు నాకు చాలా భయం వేసింది. ఎందుకంటే అప్పుడు అర్థం అవ్వలేదు, ఇప్పుడు అర్థం కాకపోతే ఊరికే మనీ వేస్ట్ కదా అన్నట్టు నేను అనుకొని యూట్యూబ్లో చూసేసరికి నాకు ఇంకా మైండ్లో ఫిక్స్ అయిపోతుంది చూడగానే.
అవును.
అందుకనేసే నేను జాయిన్ అయినా సార్.
ఎక్స్పెక్ట్ చేశారా ఇట్లా ఉంటుందని అసలు?
నో సార్, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్. అంటే మీ వీడియోస్ చూసిన తర్వాత నాకు మీరు చాలా బాగా చెప్తారనేసి, చెప్పిందంతా బాగా మైండ్కి ఎక్కుతుంది అనేసి చేరా చేరాను సార్.
ఓకే ఓకే మీకు ఈవెన్ టీ కోడ్స్ కూడా ఏది గుర్తుపెట్టుకోవాలి, ఏది క్వశ్చన్ అడుగుతారు, ఏది ఆన్సర్ అడుగుతారు ఇవి కూడా చెప్
ఏవేవి ఇంపార్టెంట్ అనేసి మీరు అన్నీ చెప్పారు సార్. ఇంటర్వ్యూలో మ్యాండేటరీ క్వశ్చన్ అనేసి మీరు చెప్తున్నారు కదా, అవన్నీ నేను మా మామూలుగా ఇంకా గుర్తుండిపోతున్నాయి, ఇవి అడుగుతారు ఇవి అడుగుతారు అనేసి. మీరు చెప్పేటప్పుడే ఒక త్రీ ఫోర్ టైమ్స్ రి రిపీట్ చేస్తారు కదా, అప్పుడే వచ్చేస్తున్నట్లు ఉన్నాయి మాకు ఆన్సర్స్ వచ్చేస్తున్నాయి ఇంకా.
<laughs> ఓకే. ఎలా అనిపిస్తుంది ఇప్పుడు అంతా మీకు ట్రైనింగ్ గురించి?
సార్
ట్రైనింగ్ గురించి మీకైతే ఎలా అనిపిస్తుంది? అంటే జాబ్ కొట్టగలనని కానీ కాన్ఫిడెన్స్ లెవెల్స్
కాన్ఫిడెన్స్ మాత్రం చాలా బాగా వచ్చింది సార్ నాకు. ఖచ్చితంగా కొడతానని అయితే కాన్ఫిడెంట్గా ఉన్నాను సార్ నేను.
బిఫోర్ జాయినింగ్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏంటి?
బిఫోర్ జాయినింగ్ అదే చెప్పాను కదా సార్, చాలా భయపడ్డాను. కోర్సు చేయాలంటేనే ఎందుకా అనేసి అనిపించింది, లెంగ్తీ ప్రాసెస్ అసలు ఇది అలా అనిపించింది. ఇంకా కానీ మీరు చెప్పే విధానాన్ని బట్టి ఇంత ఈజీగా ఉంటుందా అనిపించింది sir.
Okay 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 అంటే మీకు నోట్స్ ప్రిపరేషన్ ఇవన్నీ కూడా మనం ఓన్గా చేస్తున్నాం కదా, అవన్నీ మీకు ఎలా అనిపిస్తుంది? యూస్ఫుల్ అనిపిస్తుందా?
అవును, అవన్నీ మీరు పాయింట్స్ ఇచ్చినవన్నీ యూస్ఫుల్, చాలా యూజ్ అవుతున్నాయి సార్. టైం వేస్ట్ అవ్వకుండా. మామూలుగా వేరే వాటిల్లో యూట్యూబ్లో చూస్తాం కదా, వాళ్ళు అప్పుడే ఇంకా టైపింగ్ చేపిస్తూ ఉంటారు, అలా వేసి చాలా డిలే అయిపోతుంది సార్. మీరు ముందే ఇచ్చేస్తున్నారు కాబట్టి మనకు టైం సేవ్ అవుతుంది, క్లాసెస్ బాగా నిదానంగా ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా బాగా చెప్తున్నారు సార్.
యాక్చువల్గా ఏంటంటే మనం ముందుగానే అన్ని ప్రిపేర్ చేసి క్లియర్గా అంటే మీకు ఎక్స్ప్లెనేషన్ చెప్పడం వల్ల టూ అవర్స్లో చెప్పేది వన్ అవర్లో చెప్పగలుగుతున్నాం.
అవును సార్.
మనం టైప్ చేస్తూ స్లోగా చెప్పామనుకోండి,
రాస్తూ ఉంటే ఊరికే అది టైం వేస్ట్ సార్.
అలా చెప్తే అసలు ఎప్పటికవుతుంది, అసలు అది చాలా లేట్ అయిపోతుంది మనకి.
అదే సార్, ఎక్స్ప్లెనేషన్ అనేది చాలా బాగా చెప్తున్నారు సార్.
ఓకే ఓకే ఒకటి జాబ్ మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ట్రైనింగ్ ఇస్తున్నాము, మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత పక్కాగా జాబ్ వస్తుంది. చాలా మంది జాయిన్ అవుతారండి, కోర్స్ జాయిన్ అవుతారు, కానీ జాబ్ జాబ్ అంటే తర్వాత ప్రిపేర్ అయ్యి జాబ్ వరకు వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారు అనేది ఇంపార్టెంట్.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
చాలా మంది అనుకుంటారు ఇంతమంది జాయిన్ అయ్యారు అందరికీ జాబ్స్ వచ్చినా రాలేదని కూడా అనుకుంటారు.
అవును సార్.
కానీ కానీ ఒకటండి, కానీ ఒకటి ఫస్ట్ కోర్స్ నేర్చుకున్న తర్వాత జాబ్ వచ్చేంత వరకు హార్డ్ వర్క్ చేయాలి, చేస్తేనే జాబ్ అనేది వస్తుంది.
చేయాలి సార్ కంపల్సరీగా. మీరు ఎంత బాగా చెప్తున్నారో మేము అంత కష్టపడి చదవాలి, అదంతా రివిజన్ అనేది చేసుకోవాలి సార్.
చేసుకోకపోతే అది మా ఫాల్ట్.
అది బాగా హార్డ్ వర్క్ చేయాలి.
మీరు చెప్పే వరకు మీరు బాగా చెప్తున్నారు సార్.
సబ్జెక్ట్ నేను చెప్పే వరకు మ్యాక్సిమం కవర్ చేస్తున్నాను. తర్వాత మీరు మాత్రం హార్డ్ వర్క్ చేయాలి. ఎస్ఏపిని వదిలేయకుండా దీనిపైన డిపెండ్ అవ్వాలి.
అవును సార్.
మెయిన్ మెమరీ అండి, థియరిటికల్ ప్రాపర్గా ప్రిపేర్ అవ్వాలి. నోట్స్ అంతా ప్రాపర్గా చదువుకోవాలి. చదివితే మీకు అవన్నీ నేను T codes, important T codes, important questions, ఇది మ్యాండేటరీ అని చెప్తాను కదా, అవన్నీ కూడా ప్రాపర్గా మీరు గుర్తుపెట్టుకుని చేస్తేనే వర్క్ అవుతుంది, లేకపోతే అవ్వదు.
సార్. అవును సార్. అవును సార్.
అది కూడా ముందే చెప్తున్నాను.
అవును సార్.
నేను ట్రైనింగ్ ఇవ్వటం వరకే, తర్వాత జాబ్ రావటం అనేది కంప్లీట్గా మీదే రెస్పాన్సిబిలిటీ.
అది మాదే సార్, రెస్పాన్సిబిలిటీ మాదే.
నాది నా రోల్ టెన్ పర్సెంట్ అయితే మీ రోల్ అనేది నైంటీ పర్సెంట్.
అవును సార్. అవును సార్.
ఓకేనా?
Okay sir.
Okay, thank you madam. నేను ఇది మీతో మాట్లాడే ఫీడ్బ్యాక్ నేను నా ఛానల్లో అప్లోడ్ చేసుకుంటాను.
Okay okay sir, thank you sir.
Thank you madam, bye, good night.
Bye sir, good night.
Thank you madam, bye.